మంచిర్యాల పట్టణంలో అంటే యోగా అనేది చాలా గ్రౌండ్స్లలో చేస్తారు. చాలా మంది హైటెక్ సిటీ ఇటువంటి ప్రాంతాలలో అపార్ట్మెంట్ కాంప్లెక్స్లలో కూడా చేస్తారు. మంచిర్యాలలో యోగా మనం చూసుకుంటే చాలా ఈ పదకొండు సంవత్సరాల్లో చాలా పెరిగింది యోగా యొక్క ఆదరణ. నేను ఇంతకుముందు మీకు అందరికీ తెలుసు, అమెరికాలో చాలా పెద్ద సిటీ న్యూయార్క్ సిటీ, ప్రపంచంలోనే అతిపెద్ద city New York city. New York సిటీలో ఒక చౌరస్తా ఉంటుంది. ఆ చౌరస్తా పేరు టైమ్స్ స్క్వేర్ అంటారు. ఆ చౌరస్తా దగ్గర చాలా చిన్న జాగు ఉంటది. ఆ చౌరస్తా దగ్గర చుట్టూ చూస్తే ఏ బిల్డింగ్ చూసినా కూడా వంద బిలియన్ డాలర్లకు తక్కువ ఉండదు. అంత పెద్ద పెద్ద బిజినెస్ యాక్టివిటీస్ ఉంటాయి ఆడ. ఆ టైమ్ స్క్వేర్ లా యోగా చేసింది అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా. రేపు కూడా చేస్తారు. అక్కడ టైమ్ స్క్వేర్ లో యోగా అయితే మన మంచిర్యాల ఐబీ చౌరస్తాలో ఎందుకు యోగా చేయొద్దు అనేది నాకు ఒక ఆలోచన ఉండే. అంటే ఈ పబ్లిక్ లో మనం యోగా చేయడం వలన ఒకటి, ఈ గంటన్నర సమయంలో ఇటు నుంచి అటు నుంచి వెళ్లే వాళ్ళు వందల మంది ఇక్కడ ఏం జరుగుతుంది, యోగా అనేది మంచిర్యాలలో చేస్తుండ్రు, వాళ్ళకు అవగాహన కల్పించాలి. మీరందరూ రెగ్యులర్ గా యోగా చేస్తుండ్రు, ప్రతిరోజు యోగా చేస్తుండ్రు. మంచిర్యాలలో ఇవాళ దాదాపు పది పదిహేను మంది యోగా గురువులు ఉన్నారు. మనకు గ్రౌండ్లు సరిపోతలేవు, కొత్త గ్రౌండ్లు కావాలి, కొత్త స్టేడియంలు కావాలి. మంచిర్యాలలో రెగ్యులర్ గా యోగా చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ యోగా మీద అవగాహన లేని వాళ్ళు, యోగా ఎందుకు చేయాలి? ఇంతకుముందే శ్రీనివాస్ సార్ చెప్పిండ్రు యోగా వల్ల యొక్క ఆరోగ్యం యొక్క ఎట్లా దానికి బెనిఫిట్స్ ఉంటాయని డాక్టర్ సాబ్ చెప్పిండ్రు. మనం ఈసారి అక్కడ థీమ్ చూసుకుంటే కూడా యోగాతో మీ జీవితాన్ని మార్చుకోండి, ఈసారి యోగా థీమ్ కూడా అదే. కానీ వాళ్ళకందరికీ అవగాహన కల్పించాలి. వాళ్లకు తెలియాలంటే ఈ ప్రోగ్రాము పబ్లిక్ గా ఒకవైపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం, ఇంకోవైపు హనుమంతుని విగ్రహం, ఈ రెండు విగ్రహాల మధ్యలో మనం కూర్చొని యోగా చేయడము ఎంత పెద్ద అదృష్టంగా నేను భావిస్తున్నాను. సో ఆ ఉద్దేశంతో ఇక్కడ ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది.